నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మంత్రుల యొక్క పనితీరు ఆధారంగా వాళ్ళకైతే ర్యాంకులు ఇవ్వడం జరిగింది. అలాగే 2024 డిసెంబర్ వరకు ఫైల్స్ క్లియరెన్స్ లో మంత్రుల పనితీరును ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మంత్రివర్గ సమావేశంలో వెల్లడించారు. అలాగే తాను 6వ స్థానంలో ఉన్నట్లు సీఎం గారు చెప్పారు. ఫైళ్లను వేగంగా క్లియర్ చేయాలని మంత్రులకు సూచించారు. అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు 25 మంత్రులకైతే ఆయన ర్యాంకులు ఇవ్వడం జరిగింది. అందులో మొదటి స్థానంలో మనం చూసుకుంటే మంత్రి ఫరూక్ గారు ఉన్నారు. రెండవ స్థానంలో కందుల దుర్గేష్ గారు, మూడవ స్థానంలో కొండపల్లి శ్రీనివాస్ గారు, నాలుగవ స్థానంలో నాదెండ్ల మనోహర్ గారు, ఐదవ స్థానంలో డోలా బాలవీరాంజనేయ స్వామి గారు, ఆరవ స్థానంలో సీఎం చంద్రబాబు గారు, ఏడవ స్థానంలో సత్యకుమార్ గారు, ఎనిమిదవ స్థానంలో నారా లోకేష్ గారు, తొమ్మిదవ స్థానంలో బీసీ జనార్దన్ రెడ్డి గారు, 10వ స్థానంలో డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు, 11వ స్థానంలో సవిత గారు, 12వ స్థానంలో కొల్లు రవీంద్ర గారు, 13వ స్థానంలో గొట్టిపాటి రవికుమార్ గారు, 14వ స్థానంలో నారాయణ గారు, 15వ స్థానం టీజీ భరత్ గారు, 16వ స్థానంలో ఆనం రామనారాయణ రెడ్డి గారు, అలాగే 17వ స్థానంలో అచ్చెన్నాయుడు గారు, 18వ స్థానంలో రాంప్రసాద్ రెడ్డి గారు, 19వ స్థానంలో గుమ్మడి సంధ్యారాణి గారు, 20వ స్థానంలో వంగలపూడి అనిత గారు, 21వ స్థానంలో అనగాని సత్యప్రసాద్ గారు, 22వ స్థానంలో నిమ్మల రామానాయుడు గారు, 23వ స్థానంలో కొలుసు పార్థసారథి గారు, 24వ స్థానంలో పయ్యావుల కేశవ్ గారు, 25వ స్థానంలో వాసంశెట్టి సుభాష్ గారు అయితే ఈ యొక్క ర్యాంకింగ్ లో అయితే ఉండడం జరిగింది. మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే కానీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు కానీ, అలాగే మంత్రి నారా లోకేష్ గారు ప్రస్తుతం ర్యాంకింగ్స్ లో వెనకబడిపోయారని చెప్పేసి చాలా మంది అయితే కామెంట్లు చేస్తూ ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో వీరి యొక్క ర్యాంకింగ్లు మెరుగుపడాలని చెప్పేసి చాలా మంది అయితే కోరుకుంటూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.